డాక్టర్ రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్లోని ఇంజెక్షన్ బాటిల్ తెప్పించింది లలిత. గోపినాథ్ దగ్గరికి వెళ్లడం ఇష్టం లేక నానితో కలిసి దగ్గరలో మరో ఆసుపత్రికి వెళ్లి సంగతి చెప్పి ఇంజెక్షన్ ఇప్పించింది. ఇంటికి తీసుకొచ్చాక రగ్గు కప్పి జాగ్రత్తగా పడుకోబెట్టింది. నాని తన పనులన్నీ చేస్తున్నాడు. గంట రెండు గంటలు గడిచాక యథాలాపంగా పాపని చూసింది లలిత. పాప చెమటతో తడిసి కాళ్ళు చేతులు చల్లబడి ఇంచుమించు అపస్మారక స్థితిలో ఊపిరి ఉండి లేనట్టుగా ఉంది. కవి! లలిత అరుపుకి గది దద్దరిల్లిపోయింది. బయటున్న నాని, లోపలున్న పని మనిషి చేతుల్లో పనులు వదిలేసి పరిగెత్తుకునొచ్చారు. కవి, నా తల్లి, ఏంటలా ఉన్నావు, ఏమైందమ్మా అని ఏడుస్తోంది లలిత. పని మనిషి పాపని అటు ఇటు కదిపి శ్వాస చూస్తోంది. నాని కంగారు పడుతూ డాక్టర్ దగ్గరికి తీసుకువెళదాం పదండమ్మగారు అన్నాడు. లలిత పాపని ఎత్తుకునే స్థితిలో కూడా లేదు. పని మనిషి ఎత్తుకుంది. ఇంతలో లలిత అరుపులు ఏడుపులు విని పక్కింటి వాళ్ళొచ్చారు. అందరూ తలొక రకంగా చెప్పారు. వాతం అన్నారు, ఇంజెక్షన్ రియాక్షన్ అన్నారు. మీ వారికి ఇక ట్రంకాల్ చేయండి అని అన్నారు. గోపాల్ వెంటనే డైరెక్టరీ చూసి డాక్టర్ గోపీనాథ్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. పావుగంట గడిచేసరికి కారేసుకుని గోపీనాథ్ వచ్చాడు. గబగబా పాపని పరీక్ష చేసి మెడికల్ కిట్ తెరిచి ఓ ఇంజెక్షన్ చేశాడు. అరచేతులు అరికాళ్లు బాగా రాయమని ముక్కు దగ్గర ఏదో వాసన చూపిస్తూ కూర్చున్నాడు. కొంచెం సేపటికి కవిత మెల్లగా కదిలి మూలిగింది. లలిత ఆత్రంగా వంగి అమ్మా కవి అని పిలిచేసరికి కళ్ళు మెల్లగా విప్పి చూసింది. ఇంకేం పర్వాలేదు లలిత గారు, ఆ ఇంజెక్షన్కి బాటిల్ ఇవ్వండి. నేను ఆ మెడికల్ షాప్ వాడి సంగతి కనుక్కుంటాను. సాధారణంగా దెబ్బ తగిలి రక్తం పోతే కొద్దిగా ఫీవర్ తగలొచ్చును, అందుకని దాన్ని కంట్రోల్ చేయాలని ఇంజెక్షన్ రాశాను. అయినా మీరు నా దగ్గరికి రాక మరొక చోట ఎందుకు ఇప్పించారు? కాసేపట్లో నేనే వద్దామనుకుంటున్నాను. ఇంతలోనే ఇలా జరిగింది. బహుశా ఇందులో ఏదో పొరపాటు ఉన్నట్టుంది. నేను చూస్తానులేండి. ఆల్ రైట్, పాపకేం భయం లేదు, మీరు అదృష్టవంతులే. రాత్రి పాపకి కాస్త వేడిగా పాలు పట్టండి చాలు అంటూ లేచాడు. అప్పటికి గోపాల్ తప్ప మిగిలిన వాళ్లంతా వెళ్ళిపోయారు. లలిత కళ్లలో కృతజ్ఞతాభావం చూసి గోపీనాథ్ తృప్తిగా నిట్టూర్చాడు. డాక్టర్, మీ ఫీజు అంటున్న మాటలకి నవ్వి జగదీష్ని రానివ్వండి అంటూ వెళ్ళిపోయాడు. ఇయాల మీరు లేచిన మంచిదమ్మా. ఈడొకడు ఏనాడో లేచిపోయిన అమ్మని ఎత్తుకుంటూ వెళ్ళాడు. అయ్యిందా? మోజు తీరిందా? కొలువు చేసేకాడ సెప పెట్టకుండా వెళ్ళిపోవడమే. పోనీలే ఊరుకో, అంతా మంచి జరిగింది కదూ. లలిత పాప పక్కనే కూర్చుని బుగ్గలు నిమురుతూ తల వెంట్రుకలు సరిచేస్తూ ఉండిపోయింది. ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు నాని. కళ్ళు మూసుకుని, మావయ్య, నా కవికి ఆపద తప్పింది. ఇక్కడ ఆయన లేరు. ఎవరైనా ఉంటే నాకెంత ధైర్యంగా ఉండేదో. అమ్మా, నిన్ను చూడాలనుందమ్మా, కానీ ఆయన అక్కడికి పంపరు అనుకుంది బాధగా.
నాలుగు రోజుల తర్వాత తెల్లవారకుండానే వచ్చాడు జగదీష్. లలిత వెళ్లి గేటు తీసింది. టాక్సీ లోపలికొచ్చింది. ఏవో చెక్క పెట్టెలు వెనక డిక్కీలోంచి దింపాక తన బ్రీఫ్ కేసు బ్యాగు తీసుకుని టాక్సీని పంపించాడు. ఇంతసేపు జిమ్మీ తోకాడిస్తూనే మధ్య మధ్య అరుస్తోంది. దాన్ని ఒకసారి తల మీద దువ్వి బ్రీఫ్ కేసు బ్యాగు లోపలికి తీసుకొచ్చాడు. హలో లల్లి, ఎలా ఉన్నావు? నవ్వాడు. బాగానే ఉన్నాను. ముందు మీరు మొహం కడుక్కోండి. పేస్ట్ పెట్టిచ్చింది బ్రష్ని. తర్వాత తువాలు కాఫీ అందించాక నెమ్మదిగా చెప్పింది పాప సంగతంతా. కనుబొమ్మలు ముడిచి, మరి ఆ ఇంజెక్షన్ బాటిల్లో ఏ పొరపాటుందో తెలిసిందా అని అడిగాడు. లేదు, మీరు కనుక్కోండి డాక్టర్ని. రాస్కెల్స్, ఈ మెడికల్ షాప్ వాళ్ళకి పొగరు ఎక్కువైంది. కళ్ళు మూసుకుని ఇచ్చేస్తారు. ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా టైం అయిపోయాక కూడా నిర్లక్ష్యంగానే ఇచ్చేస్తారు. లైసెన్సులు ఊడబీకినా మళ్ళీ ఆ డ్రగ్స్ ఇన్స్పెక్టర్ని పట్టుకుని తెప్పించుకుంటారు. వెధవలు అందరూ అందరే అని చెడమడా తిట్టాడు. ఆ తర్వాత లేచి వెళ్ళి పాప పడుకునుండగానే చూసి బయటకొచ్చాడు. లలిత టిఫిన్ చేసే ప్రయత్నంలో ఉంది. జగదీష్ ఫోన్ ఎత్తి గోపీనాథ్ని పలకరించాడు. సరిగ్గా నాని అప్పుడే వచ్చాడు. వస్తూనే చెక్కపెట్టెలన్నీ లోపలికి చేరవేసి అయ్యగారికి నమస్కారం చేసి వెళ్ళాడు. ఫోన్లో మాట్లాడుతున్నంతసేపు జగదీష్ ముఖంలో రకరకాల భావాలు కదిలాయి. అవతల చెప్తున్న విషయాన్ని బట్టి తల పంకిస్తూ వస్తున్న కోపాన్ని బిగబడుతున్నాడు. ఫోన్ పెట్టేశాడు. లల్లి గట్టిగా పిలిచాడు. చేస్తున్న టిఫిన్ సగంలో ఆపేసొచ్చింది. పైకి కిందకి తేరిపారా చూశాడు ఆమెని. ఏంటి పిలిచారెందుకు? నీ సౌందర్యం చూద్దామని వ్యంగ్యంగా అన్నాడు. బాగుంది, అవతల పనుంది వెడుతున్నాను వెనుతిరిగింది. ఆగు. ఆగి చూసి, ఏంటి పని మనిషి వింటుంది, ఏమైంది అంది భర్తని వింతగా చూస్తూ. ఒళ్ళు మండిపోతుంది. ఎన్నిసార్లు చెప్పినా నీ పల్లెటూరు బుద్ధులు పోనిచ్చుకోవే. మొన్న పాపం తీసుకుని హాస్పిటల్కి ఏ చీర కట్టుకుని వెళ్ళావు? ఒక్క క్షణం లలితకి అయోమయంగా అనిపించింది. ఆ తర్వాత అర్థమై చిన్నగా నవ్వేసింది. ఏం మీ డాక్టర్ ఫ్రెండు ఫోన్లో ఆ విషయం చెప్పాడా? చెప్పట్లేదు, దెప్పి పొడిచాడు. ఎవరో గుమస్తా పెళ్ళాం అనుకుని ఉంటాడు. నయం, ఇంతకుముందు నాతో వచ్చావు కనుక గుర్తుపట్టాడు. ఎంత ఇన్సల్ట్, నా ప్రెస్టేజీ పోతుంది. ముష్టి పీనుగులా బయటకు వెళ్ళడానికి ఇదేమన్నా మీ ఊరనుకున్నావా? నేను మీ చంద్రమావి అనుకున్నావా? మాటి మాటికి వాళ్ళ పేర్లు ఎందుకు తీసుకొస్తారు? మా ఊళ్ళో వాళ్ళు బయటకు వెళితే ముష్టి పీనుగుల్లా వెళతారని ఎవరు చెప్పారు? ఒకరు చెప్పేదేంటి? నిన్ను చూస్తే తెలియడం లేదు. బీరువా నిండా రకరకాల చీరలున్నాయి, ఎందుకు తగలేయడానికా? లలిత సూటిగా చూస్తూ, ఎన్నున్నా కట్టుకునేందుకు సమయ సమయాలుంటాయి. ఆపద సమయాల్లో కంగారుగా ఉన్నప్పుడు మేకప్ చేసుకునేంత తీరికుండదు సరికదా, అసలు ఏ చీర కట్టుకున్నామన్న గుర్తు కూడా ఉండదు. నేను ఎక్కడికి పేరంటానికి, పెళ్లికి, పార్టీలకి వెళ్ళలేదు. అనుకోకుండా పాపకి దెబ్బ తగిలింది. ఇంట్లో ఎవరూ లేరు. సమయానికి వాళ్ళ గోపాలొస్తే ఉన్నపాటున ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. అసలు అక్కడున్నది ఆ డాక్టర్ను కూడా నాకు తెలీదు. నేను చీర సింగారించుకుని వెళ్ళాలని తోచనే లేదు. అయినా డాక్టర్ అన్నవాడు పేషెంట్ని చూడాలి గాని వచ్చిన వాళ్ళ అందాన్ని, మేకప్ని చూస్తారని నేను అనుకోలేదు అంది నిరసనగా.
నోర్మి, బయలుదేరు, పెద్ద నీతులు చెప్పడానికి. ఎప్పుడు పెంకి జవాబులు చెప్పడమే. అసలు ఇంట్లో ఎవరూ లేకపోవడమేమిటి? ఆ రోజు ఆ వెధవ నాని ఎందుకు రాలేదు? లలిత భయపడింది. ఇంకా వాణ్ణి నిలదీస్తారు కాబోలు అని. వస్తున్నాను సార్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు నాని. అయ్యగారితో పాటు హాల్లోకి వెళ్ళాడు. లలిత లోపలికి వెళ్ళింది. ఎరా, పాపకి దెబ్బ తగిలిన రోజు నువ్వేం చేస్తున్నావు? సార్, నేను నేను ఆ రోజు పొద్దున్న పనిలోకి రాలేదు సార్. అదే ఏం ఏమైంది? నాని ఒకసారి అయ్యగారి వైపు చూసి తల వంచుకున్నాడు. ఎర్ర రాస్కెల్, ఏం చెప్పవేంరా? ఏం రోగమొచ్చింది? ఎందుకు రాలేదు? ఒకవేళ పాపకేమైనా జరుగుంటే నిన్ను పనికి పెట్టుకుంది ఎందుకు? అరే ఈడియట్, మాట్లాడవేమిరా అంటూనే కోటు స్టాండ్కి వేలాడుతున్న బెల్ట్ అందుకున్నాడు. సార్, వాడు బెదిరిపోయాడు. అవునరా, నువ్వు నా సంగతి ఎరగవు అంటూ ఈడ్చి ఒక్కటేశాడు. అమ్మా అని అరిచాడు నాని. వంటింట్లో సగంలో వదిలేసిన టిఫిన్ మళ్ళీ మొదలు పెట్టబోయిన లలిత చప్పున స్టవ్ ఆర్పేసి హాల్లోకొచ్చింది. చెప్పరా. జగదీష్ చేతిలో బెల్టు నాని ఒంటి మీద నాట్యమాడుతోంది. వాడు తాళలేకపోతున్నాడు. ఏమండి ఏమండి ఆగండి, ఏంటిది? అయ్యో వాడు చచ్చిపోతాడండి. లలిత వారిస్తున్న కొద్దీ జగదీష్ రెచ్చిపోతున్నాడు. పాప లేచొచ్చింది. నాని అరుపులకి ఏడుపు మొదలుపెట్టింది. అవతల వరండాలో జిమ్మి అరుస్తోంది. పని మనిషి వచ్చింది. ఇంకా లలిత ఆగలేదు. గబగబా వెళ్ళి నానిని బయటకు తోసి జగదీష్ ఎదురుగా నిలబడింది. రెండు మూడు దెబ్బలు లలితకి తగిలాయి. పెదవులు బిగబట్టి నొప్పిని భరించింది. లలి లే, నువ్వడ్రాకు, ఇవాళ వాడు అంతు తేలుస్తాను అంటూ విసురుగా బయటికి వెళ్ళబోయాడు. గబాల్న భర్తని వెనక నుంచి వాటేసుకుని పట్టుకుని బెల్టు లాగేసింది. అనుకోని సంఘటనకి ఒక్క క్షణం నిలబడిపోయి ఆ తర్వాత అసలు నిన్ను కొట్టాల్సింది అంటూ పళ్ళు బిగించుకున్నాడు. మెల్లగా పని మనిషి లోపలికి వెళ్ళిపోయింది. కొట్టండి, ఆ తర్వాత చంపండి, ఆ హక్కు మీకుంది నా మీద. కానీ వాణ్ణి ముట్టుకునే అధికారం మనకు లేదు. తల్లి లేని వెధవ. కన్నతల్లి ఈ ఊరొచ్చిందని తెలిసి అసలు ఆ తల్లి ఎలా ఉంటుందో చూడాలని ఊరంతా గాలించి తిండి నిద్రమాని వెతికాడు పిచ్చి వెధవ. ఇంత పట్నంలో ఎలా కనిపిస్తుందనుకున్నాడో. కానీ వాడి అదృష్టం వలనో దురదృష్టం వలనో కనబడింది. దూరంగా నిల్చుని చూసొచ్చేశాడు. ఇవాళ మీ చేతిలో చావుదెబ్బలు తిన్నాడు. చచ్చాడంటే మీరు నేను జైలుకు వెళ్ళాలి. కోపం వస్తే మీరు మనిషిలా ప్రవర్తించరు. అయినా తల్లినైనా నేను కన్నపిల్లను చూసుకోవాలి గాని వాడొచ్చి చూడలేదని కొడతారా? మీ కోపం నా మీద చూపండి, పాప మీద చూపండి అన్నట్టు మీకొచ్చిన ఉత్తరం మీద పాప చింపేసింది. ఆ డ్రాయర్లో పడేశాను. పాపని ఏం చేస్తారో మీ ఇష్టం అనేసి ఏడుస్తున్న పాపని చూడకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది లలిత. డ్రాయర్ లాగి ఉత్తరాలు చూసుకున్నాడు. అత్త కూతురు రాసిన ప్రేమలేఖ అది. గతంలో తనని పెళ్లి చేసుకుంటానని నమ్మించి ద్రోహం చేశావని, కనీసం ఈనాడు డబ్బైనా పంపు అని రాసిన ఉత్తరం. పాప రెండు ముక్కలు చేసింది. మళ్ళీ డ్రాయర్లో పడేసి రెండో ఉత్తరం చదువుకుని ఫ్రెండ్ ఎవరినో తలుచుకుని అది కూడా పడేశాడు.
వీటన్నిటికీ అసలు కోపం వేరే ఉంది. ఆ మెడికల్ షాపు వాడిచ్చిన ఇంజెక్షన్ బాటిల్ తన కంపెనీలో తయారైందే. ఆ సంగతి గోపీనాథ్ ఆరా తీసి కనుక్కుని ఇందాక ఫోన్లో చెప్పాడు. ఇప్పుడు ఏం గొడవలొస్తాయో. వెంటనే ఆ బాటిల్స్ అన్నీ ఆఫ్ చేసి సంజాయిషీ ఇచ్చుకోవాలి. గబగబా స్నానం చేసి టిఫిన్ కూడా తినకుండా కారు వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. లలిత బయటికి వెళ్ళి మొక్కల దగ్గర కూర్చున్న నానిని ప్రేమగా జాలిగా చూసి, ఒరే నాని, నువ్విక్కడ పని మానేసి వెళ్ళిపోరా అంది. వాడు చిన్నగా జాలిగా నవ్వి, మా పిన్ని బ్రతకనీదు అన్నాడు. లలిత ఆలోచించి, పోనీ మా ఊరు వెళ్ళు, ఆ రోజునొచ్చిన చంద్రబాబు దగ్గరుండు, నేను వాళ్ళకు ఉత్తరం రాస్తాను అంది. వద్దమ్మా, అయ్యని వదలను, పాపను కూడా విడిచి ఉండలేను అన్నాడు. లలితకి ఏడుపొచ్చింది. ఎలాగరా, నీ కర్మ నా కర్మ అంది. ఆ తర్వాత వాడికి వీపు మీద బర్ణాలు రాసి వేడివేడి కాఫీ ఇచ్చి టిఫిన్ పెట్టింది. ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు తెలిసాయి. బజార్లో కోఆపరేటివ్ స్టోర్స్లో శేషాచలం గారి దగ్గర ఏదో పనిచేస్తున్న రంగడు ఆ మాట వినగానే, మన చంద్రంబాబు గారు పాసయ్యారేమో చూడండి అంటూ తొందర చేశాడు. పాసయ్యాడని తెలియగానే వాడింకా ఆగలేక, నేనిప్పుడే వస్తానండి, సిటికలో వస్తానండి అంటూ శేషాచలం గారు కోపడుతున్నా లెక్క చేయకుండా అక్కడున్న బస్తాలోని పంచదార గుప్పెడు తీసుకుని ఇంటికి పరిగెట్టాడు. మేడ మీద గదిలో కాఫీ తాగుతున్న చంద్రం రోడ్డు మీద నుంచి రంగడు పరిగెత్తుకుంటూ రావడం చూసి ఏం జరిగిందో అనుకుంటూ గబగబా మెట్లు దిగేసరికి రొప్పుకుంటూ ఇంట్లోకొచ్చి, చందంబాబు నోరు తెరు, తెరు ముందు అని గద్దించి నోట్లో ఆ పంచదారంతా పోశాడు. తూ అని ఉమ్మబోయి పంచదార అని తెలియగానే దాన్నంతా చప్పరించలేక కోపంగా చూశాడు చంద్రం. ఆ పరీక్ష పేసైనారండి అన్నాడు సంతోషంగా రంగడు. అమ్మగారు, ఆ అబ్బాయి గారు పరీక్ష పేసైనారండోయ్, మరింకియ్యాల నాకు తీపి ముక్కలు చేసి పెట్టాల్సిందే అంటూ ఇంట్లో ఉన్న సత్యవతమ్మ గారికి వినిపించేలా అరిచాడు. ఏంట్రా రంగా, మరీ అంత ఇదైపోతావు? ఇదేమన్నా అవార్డులా బిరుదులా? కనీసం డిగ్రీ అన్నా కాదు. పాతికేళ్ళొచ్చాక ఇంటర్మీడియట్ పాస్ అవడం ఓ గొప్పే. అంత ఇదవకు, నవ్వుతారు ఎవరన్నా చూస్తే. రోడ్డు మీద అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు కదా, నువ్వేమైనా చిన్నపిల్లవాడివా? ఇరవై ఏళ్ళు దాటిపోయాయి తెలుసా అని కోపడ్డాడు. హీహీ అని నవ్వి, మరి ఇదంటే ఇదేనండి, పాతికేళ్ళు రానియండి, యాభై ఏళ్ళు రానియండి, పరీక్ష అంటే పరీక్షే, పేసవడం అంటే పేసవడమే. మరింకా బిరుదులు మరదేటో అన్నారు ఏటి? ఆవాళ్ళు కాదు ఏటండి అవి వస్తాయండి. అయినా అవిగో గొప్పేటండి, నాకు తెలదులేండి. వాళ్ళెవరికో బిరుదులిచ్చామని పేపర్లో రేడియోల్లో చెప్తా ఉంటారు. ఏటండి మన ఊర్లో ఎంతమందికి బిరుదులు లేవండి? గంగారావు గారి కొడుక్కి రౌడీ తారకం అంటారా? మరి సూరన్న పంతులు గారిని గోచిముళ్ళ పంతులు అంటారా? మునసబ్బు గారిని కీచకుడు అంటారు కదా. నరసింహం గారిని నారదముని అంటారా? మరి అమ్మగారిని మాలచ్చి అని, సీతమ్మ గారిని అందరూ అంటారు కదా. ఇంకా మన లలితమ్మ గారిని పుత్తడి బొమ్మ అని వారందరూ.
చాలేరా, ఇక ఆపు. అందుకని నాకు ఆ విషయం గొప్పేం కాదండి. మీకు నేను ఇస్తానండి ఓ బిరుదు, దేవుడు గోరు అని. బిరుదుల కన్నా పరీక్ష పాసవడమే గొప్ప. ఆయ్ అమ్మగారు వచ్చారా అండి? మరండి చంద్రం గారు పాసైపోనారండి. ఇవాళ మీరు బచ్చాలుండి పెట్టాల్సిందండి. ఇంకేంటి మరి బిఏలు, ఎంఏలు, పిఏలు, డిఏలు అని ఇంకా ఏటన్నా ఉంటే ఏటండి చదువుల్లో? సరే అవన్నీ టపటపా పాసైపోయి అల్లుడు గారిని మించిపోతారండమ్మా అంటూ చిటికలేస్తూ చంకలు కొట్టుకున్నాడు రంగడు. సత్యవతమ్మ చిన్నగా నవ్వుతూ, సరేలేరా, నీ సంబరం చల్లగుండా, వాణ్ణి కాస్త కాఫీ తాగని అంది. చంద్రం కాఫీ గ్లాసు నోటి దగ్గర పెట్టుకుని, సరేలే, వీడిప్పుడే నా నోట్లో పంచదార పోశాడు, కొంచెం మంచినీళ్ళియ్యి అన్నాడు. స్టోర్ నుంచి వచ్చావేమిట్రా? అయ్యగారు అక్కడ ఉన్నారా? ఆయనకి తెలుసా? ఆయ్, అయ్యగారు చెప్పారండి. ఈసరికి సగం ఊరు తెలిసిపోయి ఉంటుందండి. మరింకా లలితమ్మ గారు ఉత్తరం రాయండి, నేను కొట్టుకుపోతున్నానండి అంటూ రంగడు మళ్ళీ పరిగెత్తబోయి చంద్రం అన్న మాట గుర్తుకొచ్చి మామూలుగానే నడిచి వెళ్ళాడు. మంచినీళ్ళిచ్చి, చాలా సంతోషంరా, లలిత ఉండగానే ఎన్నోసార్లు చెప్పింది, కానీ నువ్వప్పుడు వినిపించుకోలేదు అంది సత్యవతమ్మ. చంద్రం పొడినవ్వు ఒకటి విసిరి నీళ్లు కొద్దిగా తాగి గ్లాస్ అందించాడు. నా ఫ్రెండ్స్ ఏమయ్యారో చూడాలి, నేనలా బయటికి వెళతాను అన్నాడు కాఫీ గబగబా తాగేసి. సత్యవతమ్మ లోపలికి వెళ్ళింది. స్టోర్సు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ చాలామంది కనిపించారు. ఫ్రెండ్స్ ఇద్దరూ పాస్ అయ్యారు. ఒకళ్ళకొకళ్ళు అభినందనలు తెలుపుకున్నారు. ఆ ఊళ్ళో టెన్త్ క్లాసు పాస్ అయి ఇంటర్మీడియట్ పరీక్షలిచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళంతా చిన్న కుర్రాళ్ళు. కొందరు పాస్ అయ్యారు, కొందరు ఫెయిల్ అయ్యారు. కానీ తాము పెద్దవాళ్ళయుండి ఫెయిల్ అయితే సిగ్గుచేటుగా ఉంటుందని భయపడ్డారు చంద్రం స్నేహితులు. అలా కాకుండా పాస్ అవడం, అందులోనూ సెకండ్ క్లాస్ రావడం నయమే అని సంతోషించారు. శేషాచలం గారు స్టోర్స్లో కూర్చుని సరుకులన్నీ లెక్క రాసుకుంటున్నారు. చంద్రాన్ని పలకరించి మళ్లీ పనిలో పడిపోయారు. కొట్టుకి చాలామంది వచ్చిపోతున్నారు. రంగడు అందరికీ తూకం వేసి పొట్లాలు కట్టిస్తున్నాడు వస్తువులు. చంద్రం, అతని స్నేహితులు, ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఎదురుగా ఉన్న కాఫీ విలాస్లోకి చేరారు. కబుర్లు, కేరింతలు, నవ్వులు, కప్పులు, సాసర్లు, గుమగుమ వాసనలు, హోటల్ చాలా సందడిగా ఉంది. చంద్రానికి ఆ సమయంలో తన సంతోషం లలితతో పంచుకోవాలనిపించింది. కానీ మళ్ళీ సిగ్గుపడ్డాడు. ఇంతోటి ఇంటర్ పాస్ అవడమే తనకి ఆనందం కలిగిస్తుంటే ఫారెన్ వెళ్ళొచ్చిన జగదీష్ని లలిత కోరుకోవడం తప్పులేదు అనిపించింది. ఏమండి చంద్రంగారు, బాగున్నారా అంటూ నాలుగు ప్లేట్లు ఇడ్లీ పార్సెల్ అని సర్వర్కి చెప్పాడు నారాయణరావు. చంద్రం నవ్వి బాగున్నాను అన్నాడు. ఏంటో ఇవాళ హోటలంతా నిండుగా ఉంది, పరీక్షలు తెలిసినట్టున్నాయి అంటూ సర్వర్ పొట్లాలు తెచ్చేదాకా ఏదో మాట్లాడాడు. వస్తానండి, ఇంటికి చుట్టాలొచ్చారు, వాళ్ళకేవి, రేపు మా పెద్దాడికి పుట్టి వెంట్రుకలు, అక్షరాభ్యాసం, ఇంటికొచ్చి పిలుస్తానులేండి, వస్తా మరి అంటూ వెళ్ళబోయాడు.
రెండు మూడు గంటలు హోటల్ మహా బిజీగా ఉంది. ఆ తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. చంద్రం ఇంటికొచ్చి బట్టలు మార్చుకునేందుకు మేడ మీదకు వెళ్ళాడు. షర్టు విప్పుకుంటూ కిటికీ దగ్గర నిలబడితే రోడ్డు చివర నారాయణరావు భార్య సుమతి ఎవరితోటో మాట్లాడుతూ కనిపించింది. చంద్రం పక్కకి జరిగిపోయాడు. ఒక్కొక్క మనిషిని చూస్తే ఇష్టమనిపించదు. మనకి సంబంధం లేకపోయినా సరే అంతర్గతంగా వాళ్ల మీద ఏర్పరచుకున్న అసహ్యం, నిరసన అలా అనిపిస్తాయి. సుమతంటే చంద్రానికి మంచి అభిప్రాయం లేదు. ఎప్పుడైనా ఆ అమ్మాయి లలిత కోసం వచ్చేది. అప్పుడు చంద్రం ఎందుకో విసుక్కోవడం, కోపం తెచ్చుకోవడం జరుగుతూ ఉండేది. ఒకసారి లలిత కారణం చెప్పమని అడిగితే చంద్రం తన మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. అప్పుడు లలిత చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత నుంచి చంద్రం ఎదురుగా లలిత సుమతితో మాట్లాడలేదు. చంద్రం షర్టు విప్పుకొని పంచె కట్టుకుని కిటికీ వైపు కూడా చూడకుండా కిందకు దిగొచ్చాడు. కానీ తన జీవితంలో ఆనాటి మాటే అడ్డుపడి లలితను తనని విడదీయడానికి కారణమైందని అవుతుందేమో అని ఊహించలేకపోయాడు. ఉదయం పది గంటలు దాటిన తర్వాత పనంతా తీరి ఏ నవలో చదువుకుందామనుకుంటుంది లలిత. ఇది వరకు అలాగే చేసేది. ఏకాంతంగా నిశ్శబ్దంలో కూర్చుని ఏదైనా చదువుతూ ఉంటే మనసుకి శాంతిగా ఉంటుంది. ఇరుగు పొరుగు ఇళ్లకి వెళ్లడం, షాపింగులకి వెళ్లడం, నలుగురిని తమ ఇంటికి పిలవడం లాంటి కార్యక్రమాలు లలితకి పడవు. కానీ ఈ మధ్య ఇంట్లో ఒంటరిగా కూర్చునేందుకు భయం వేస్తోంది. డాక్టర్ గోపీనాథ్ ఒకటి రెండు సార్లు పనున్నట్లొచ్చాడు. పాపకి దెబ్బ తగిలిన రోజు నుంచి అతనికి ఆ ఇంటికి దూరం తగ్గిపోయింది. నాని పాపని ఎత్తుకుని నిలబడ్డా కూడా లలితకి అతని ఎదురుగా కూర్చుని మాట్లాడడం చిరాగ్గా ఉంటుంది. అయినా తనకి అతనికి ఏముంటాయి కబుర్లు? జగదీషుకి చెప్తే విని విన్నట్టు ఊరుకున్నాడు. వారం రోజులైంది అతనొచ్చి, మళ్ళీ వస్తాడేమో అనుకోగానే లలితకింట్లో ఉండబుద్ధి కాలేదు. కృష్ణవేణి వాళ్ళింటికి వెళదామనుకుంది. వాళ్ళు ఈ ఊరొచ్చి వారం దాటింది. వాళ్ళొచ్చి వెళ్ళారు, కానీ తనే వాళ్ళింటికి వెళ్ళలేదు. ఇవాళ వెళ్ళాలి అనుకుంది లలిత. బీరువా తీసి చూసింది. నైలెక్సులు, షిఫాన్ సిల్కులు, బిన్నీ జార్జెట్లు, ఉలివులి. అబ్బబ్బా, కట్టుకుని విసిగెత్తిపోయాను. నిండుగా పెద్దంచుతో ఉన్న కాటన్ చీరైతే బాగుండు. ఆయన అలాంటివి కొనరు. తనెప్పుడో పుట్టింటి నుంచి తెచ్చుకున్నవి తప్పలేవు. అవేమో పాతబడిపోయాయి అనుకుంటూ అడుగు అరలో చూసింది. చంద్రం కొనిచ్చిన చీర ప్యాకెట్లోనే ఉండిపోయింది. గబాల్న దాన్ని బయటకు తీసింది. పెద్దంచుతో ఉన్న గంధం రంగు వెంకటగిరి చీర. ఇన్నాళ్ళ నుంచి దాని సంగతే మరిచిపోయినందుకు నొచ్చుకుని నన్ను క్షమించు మావయ్య అనుకుంది కళ్ళు మూసుకుని. నీకు ఎంత గుర్తు, ఒకసారి పండక్కి నేను అమ్మ చీర కట్టుకుని నగలన్నీ పెట్టుకున్నాను. అక్కడ నా చీర మీద గంధం ఒలికింది. ఇంటికొచ్చాక నువ్వన్నది నాకింకా జ్ఞాపకం ఉంది మావయ్య. తెలుగింటి ఆడపడుచంటే ఇలాగే ఉండాలి అన్నావు కదూ. అప్పుడు నేను ఏమన్నాను? ఈ చీర ఈ రంగులో కంటే పూర్తిగా ఈ గంధం రంగులో ఉంటే బాగుండు అన్నాను. పెళ్లికి కొంటాలే అన్నావు. పెళ్ళయింది, కానీ నీతో కాదు.
అయినా ఆనాటి నా కోరికను గుర్తించుకుని తెచ్చావు ఈ చీర. ఆయనకేం తెలుసు నలిపేసి ఈ అరలో కుక్కారు అనుకుంటూ ఒకసారి దాన్ని ఐరన్ చేసి కట్టుకుంది. నానిని పిలిచి, నేను మొన్న మనింటికొచ్చిన అమ్మగారింటికి వెళ్ళొస్తాను, పాప నువ్వు నువ్వెక్కడే ఉండు అని పాపకి కొత్త గౌను వేసి ఇంటికి తాళం పెట్టి బయలుదేరింది. నాని గేటు వరండాలో కూర్చున్నాడు. ఆటోలో నాలుగైదు సందులు తిరిగాక ఇక లాభం లేదని ఆటో దిగి డబ్బిచ్చి పంపించేసింది. పాలబూతున్న లైటు స్తంభం దగ్గర సందులో ఎడంచేతి వైపున నాలుగో ఇల్లు, ఎర్రగన్నేరు చెట్టుంటుందని ఆనమాలు చెప్పింది కృష్ణవేణి. అసలా బజార్లో పాలబూతున్న లైటు స్తంభం లేనేలేదు. పదిసార్లు ఆ చుట్టుపక్కలంతా వెతికింది లలిత. అదొక చిన్న కాలనీ, అన్నీ దగ్గర దగ్గరగా ఉన్న క్వార్టర్స్. వరండాల్లో నుంచి కిటికీల్లోంచి కొందరు ఆడవాళ్లు తొంగి చూస్తున్నారు. రోడ్డు మీద వెళ్లే అమ్మాయిలిద్దరూ ఆ చీర ఎంత బాగుందో అని కామెంట్ చేసుకుంటున్నారు. సైకిల్ మీద స్పీడ్గా వెళుతున్న కుర్రవెధవ ఒకడు సన్నగా ఈలవేస్తూ పక్కనుండి తూసుకుంటూ పోయాడు. అసలే ఎండ, చేతిలో కవిత, ఇల్లు దొరకని విసుగు లలితకి దుఃఖం వచ్చినట్టే అయింది. ఇంతలో ఒక ఆవిడ వస్తూ లలితని చీరని ముచ్చటగా చూస్తూ, ఎవరింటికమ్మా ఇందాక ఇటువైపు వెళుతూ మళ్ళీ వస్తున్నావు అని అడిగింది. అవునండి, కేశవరావు గారి ఇల్లు కావాలండి. మొన్నని ఈ మధ్యనే బొంబాయి నుండి వచ్చారు. బ్యాంకులో పని, ఆఫీసర్గా. పాలబూతు దగ్గరున్న లైటు స్తంభం అట. ఆ సందులో ఎడం చేతి వైపు నాలుగో ఇల్లు, ఎర్రగన్నేరు చెట్టు ఉంటుందట. అసలు ఇక్కడ పాలబూతు దగ్గర లైటు స్తంభం ఏదండి అని అడిగింది. ఆవిడ నవ్వి, లైటు స్తంభం అంటే టెలిగ్రాఫు స్తంభమేనమ్మా, అదిగో ఆ స్తంభం దగ్గర సందే, వెళ్ళమ్మా, గన్నేరు చెట్టు ఇల్లు కనిపిస్తుంది అంది. ఆ అలాగా అనుకుని చాలా thanks అండి అంటూ గబగబా ముందుకు నడిచి సందు తిరిగి గన్నేరు చెట్టున్న ఇల్లు చూసి అమ్మయ్య అనుకుంది. కృష్ణవేణి తలుపు తీశాక, అమ్మా తల్లి, మీ ఇంటి కోసం ఎంత వెతికానే అని వగల్చుకుంటూ లోపలికి వెళ్ళింది. అదేంటి, నేను గుర్తులు చెప్పాను కదే? కృష్ణవేణి ఆశ్చర్యంగా అడిగింది. ఆ చెప్పావు, లైటు స్తంభం అని చెప్తే టెలిగ్రాఫ్ స్తంభం అనుకోనా? చచ్చినా లైటు స్తంభం దొరకలేదు, ఆవిడెవరో చెప్తే వచ్చాను అంది లలిత పాపని సరిచేసుకుంటూ. కృష్ణవేణి నవ్వింది. నీ తెలివి తెల్లారినట్టే ఉంది, మరీ అంత సూటిగా చూస్తారటే. పది అడుగులు నడిస్తే అని చెప్తారనుకో, అంటే పది అడుగులు నడిచేసి ఆగి చూడడమేనా? లైటు స్తంభం అని నేను చెప్పినా పోనీ సందు తిరిగి చూడకూడదటే. ఇంత అమాయకురాలు కదా, పెళ్లి విషయంలో ఎలా తెగించావే? సరేలే, కాస్త ముందు మంచినీళ్లు తాగు అంటూ చల్లటి నీళ్ళిచ్చి ఫ్యాను వేసి కూర్చోబెట్టింది. లలిత గటగటా నీళ్లన్నీ తాగేసి పాపకు మళ్ళీ అడిగి కొద్దిగా తాగించి అక్కడున్న కుర్చీలో కూర్చుంది. అప్పుడు ఇల్లంతా పరకాయించింది.
చిన్న ఇల్లు కానీ ముద్దుగా ఉంది. తను కూర్చున్న కుర్చీ కాక మరొక నాలుగు కుర్చీలున్నాయి. టేబుల్ మీద ఒక బొమ్మ ఉంది. అది కొమ్మతో చేసింది. రెండు నెమళ్ళు, పక్కనే రెండు చిన్న నెమళ్ళు, అన్నీ ఒక చెక్క మీద అతికించున్నాయి. అంటే ఫ్యామిలీ అంతా నుంచున్నట్టు. గోడకున్న క్యాలెండర్లో గీతా బోధ చేస్తున్న భగవానుడు, వింటున్న అర్జునుడు, సంసారం అంటే అంతరార్థాన్ని గ్రహించమంటున్నట్టు నాలుగైదు సీనరీలున్న ఫోటోలు, హృదయానందకరమైన ప్రకృతి దృశ్యాలవి. టేబుల్ మీద ఒక పక్కగా టేబుల్ లైట్, ఆ లైటు చుట్టూ వీణ, తబలా, క్లారినెట్ లాంటి సంగీత వాయిద్యాలు జీవనరాగం ఆలపిస్తున్నట్టు, వాటి మధ్య జీవనజ్యోతిలా లైటు, గోడలకి లేత నీలిరంగు. మా ప్రేమ అనంతమైంది కనుక ఈ నీలం రంగులా మా ఇంట్లో ఎప్పటికీ ప్రతిధ్వనిస్తుంది అని చెప్తున్నట్లు. ఏంటే ఇంత చిన్న గదిని అంతలా చూస్తున్నావు? మీ ఇంటికంటేనా? మాదొక చిన్న బొమ్మరిల్లు అనుకోవే, అందులో గుజ్జనగుళ్ళు ఆడుకుంటున్నాం మేము అంటూ నవ్వింది కృష్ణవేణి. ఎంత చక్కగా చెప్పావే, అంటే ఎప్పటికీ చిన్నపిల్లలే మీరు, మీకు ముసలితనం రాదు అవునా అని అడిగింది లలిత. శరీరానికి కాదు గాని మనసుకంతే అంటూ లేచి, రా మా బొమ్మరింట్లో మిగిలిన గదులు చూద్దుగాని లోపలికి నడిచింది కృష్ణవేణి. కవితనెత్తుకుని అనుసరించింది లలిత. రెండో గది కాస్త పెద్దగా ఉండి మధ్య నుంచి పెద్ద కర్టెన్ కట్టింది. దాని వెనకాల రెండు పెద్ద మంచాలు, తెల్లటి దుప్పట్లు, తెల్లని తలగడ గలేబులు ప్రేమ పవిత్రతని నిరూపిస్తున్నట్టున్నాయి. చిన్న స్టూల్ మీద రేడియో సెట్టు, గోడవారగా బీరువా, గోడలకి రెండు మూడు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న ఫోటోలు, ఓ మూల చిన్న పుస్తకాల ర్యాక్, అందంగా అమర్చిన పుస్తకాలు. అన్నింటికన్నా ఆకర్షిస్తోంది మంచాలకి దగ్గరలో ఉన్న చిన్నని గుండ్రని టేబుల్. దాని మీద చక్కని క్లాత్, అందమైన ఫ్లవర్ వాజ్, పక్కన ఫోటో కేసులో బిగించిన వాళ్ళ ఫోటోలు. ఆ ఫోటోలో ఓ అందం ఉంది. మామూలుగా అందరూ తీయించుకున్నట్టు కాకుండా అతనేదో చెప్పబోతూ కొంటిగా చూస్తున్నట్టు, అది సిగ్గుపడి కన్నులు వాల్చుకున్నట్టుగా ఉంది. ఎంత బాగుంది వీళ్ళ టేస్టు అనుకుంది లలిత. స్టాండ్ ఉయ్యాల్లో బాబున్నాడు. వరండాలో టేబులు, కుర్చీలు, డైనింగ్ హాలు ఇదే కాబోలు అనుకుంది లలిత. వంటింట్లో గ్యాస్ స్టవ్, చిన్న అలమరా ఉంది. ఎక్కడ వస్తువులు అక్కడ పొందిగ్గా ఉన్నాయి. ఈ ఇంటికి మూడు వందలిస్తున్నాం, నీకు తెలుసు కదా, మీవారే చూశారు. ఇంకా ఎక్కువ పెట్టొచ్చుననుకో, కానీ మేం ప్రతి నెల మా అత్తగారికి డబ్బు పంపాలి. మరుదులు చదువుతున్నారు, మామగారు రిటైర్ అయ్యారు. పెద్ద కొడుగ్గా బాధ్యత మన మీద ఉంది కదా, అందుకని మేం చాలా వరకు ఖర్చులు తగ్గించుకుని జాగ్రత్తగా ఉంటాం. మొదట్లో ఒక సంవత్సరం ఫ్యామిలీ ప్లానింగ్ కూడా అమలు జరిపాం. అవునే లలిత, నీకు పాప త్వరగా పుట్టినట్టుంది కదూ? అవును, అందుకే మాకన్నా వెనక పెళ్ళైన మా బాబు కన్నా మీ పాప పెద్దదిగా ఉంది. అయ్యో పాప జోగుతోందే, అక్కడ పడుకోబెట్టు అని పక్క వేసింది కృష్ణవేణి. ఆ తర్వాత స్నేహితురాలిద్దరూ సెలయేటి గలగలలా చిన్ననాటి కబుర్లు చెప్పుకున్నారు. చపాతీలు చేసి పెట్టింది కృష్ణవేణి.
మాకు బొంబాయిలో బాగా అలవాటే అంది. సాయంకాలం వారు రాగానే బాబుని తీసుకుని ఏ మార్కెట్కో, గార్డెన్కో, ట్యాంక్ బండ్కో పోతున్నాం. అక్కడ బొంబాయిలో అయితే రోజుకో చోటుకు వెళ్లేవాళ్ళం అని కృష్ణవేణి చెప్తూ ఉంటే నాకు అలాంటి తీయని అనుభవాలు దొరకవు అనుకుంది లలిత. చాలాసేపు అయ్యాక, లలిత ఈ చీర బావుందే, నువ్వు కొనుక్కున్నావా, మీ వారు కొన్నారా అని పట్టుకుని చూస్తూ అడిగింది. లలిత చిన్నగా నిశ్వసించి, ఇద్దరం కాదు, మావయ్య మొన్న ఈ మధ్య మా ఇంటికొచ్చాడు, ఇంటర్ పరీక్షలు రాశాడు, అప్పుడు నాకు ఈ చీర, పాపకి ఆ గౌను కొనిచ్చాడు అంది. అలాగా, ఎలాగైనా మావయ్య సెలక్షన్ వేరు అని మెచ్చుకుంది కృష్ణవేణి. ఇంతలో కవిత లేచింది. ఇంక నేను వెళతానని లలిత లేచింది. వీధి చివరి వరకు కృష్ణవేణొచ్చి సాగనంపింది. దారిన పోతున్న ఆటోని పిలిచి కూర్చుంది లలిత. కళ్లల్లో కృష్ణవేణి వాళ్ల ఇల్లు, తను చెప్పిన ముచ్చట్లు అవే తిరుగుతున్నాయి. తనకే ఉంది పెద్ద ఇల్లు, కావలసినంత డబ్బు, కానీ ఎక్కడో అపశృతి పలుకుతోంది. తమకంటూ కొన్ని సరదాలు సంతోషాలు మిగల్చడు జగదీష్. అందరికీ పంచుదామంటూ డబ్బు దుర్వినియోగం చేస్తున్నాడు. పంచేవి కొన్ని మాత్రమే. భార్య అందాన్ని నలుగురికి చూపాలని, చేరువలో ఉన్న సుఖాన్ని అందినంత వరకు ఆస్వాదిద్దామని దురాశ. అందుకే సంసారంలో సారం కనిపించడం లేదు, సాగరం అనిపిస్తోంది. అందులో మునిగిపోవడం తప్ప తేలడం ఉందో లేదో. కృష్ణవేణి సంసారం కుదురుగా బుద్ధిగా రాగయుక్తంగా పాడుతున్న పాటలా ఉంటే లయతప్పిన విన్యాసంలాగుండేది నాది. అరిచి గొంతు చించుకున్నట్టు పిచ్చిగంతులు వేస్తున్నట్టు ఉంది. ఏంటి జీవితం అనుకుంది లలిత. ఆటో ఇంటి ముందాగింది. నాని గేటు తీశాడు. డబ్బులిచ్చి లోపలికి రాగానే, అమ్మగారు ఇందాక అయ్యగారు వచ్చి వెళ్లారు, మీరు వెళ్ళాక రెండుసార్లు ఫోను మోగింది, కానీ ఎలాగా తాళం ఉంది కదా, అందుకని ఏం చేయలేకపోయాను. తర్వాత అయ్యగారే కారులో వచ్చి ఎక్కడికి వెళ్లారని అడిగారు, చెప్పాను. డూప్లికేటు కీతో తలుపు తెరిచి ఆ చెక్కపెట్టెలో మిగిలిన రెండు పెట్లు తీసుకుని వెళ్లారు అని చెప్పాడు. లలిత భారంగా నిట్టూర్చి పాపని బలవంతంగా నానికందించి తాళం తీసుకుని లోపలికి వెళ్ళింది. టైము రెండు గంటలు దాటింది. అలాగే బెడ్ మీద వాలిపోయింది.